సింగిల్ సింగిల్ చైర్స్ ఉంటాయి. ఈ చైర్కి అయితే
ये फिफ्टीन थाउजेंड है।
ఫిఫ్టీన్, ఇదైతే last ten, O B ten, O B ten.
हाँ। हम्म।
The ఇది పద్దెనిమిది వేలు అన్నాడు.
हाँ,
ఓ ఓ వాలా ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్।
ఇవన్నీ డిఫరెంట్. ఓకితే
वो ఫిఫ్టీన్।
ఫిఫ్టీన్, ఏ
हाँ, ये भी फिफ्टीन होगा लास्ट।
ఫిఫ్టీన్. దోబి
Twenty twenty two.
అమ్మో. వీటిలోకి కొద్దిగా కొద్దిగా కలంకారీ ఆర్ట్ నేచర్ ఉన్నది ఇది. ఇది సింపుల్గా ఉంది, పదివేలు అంట. ఇది కూడా పదివేలే. టెన్ టెన్ దితే Fifteen, ఓకితే Eighteen.
Fifteen. Eighteen. हाँ।
ఓ అందరు ఏకే ఏకితే
ట్వెల్వ్।
ట్వెల్వ్ అంట ఇది.
वो क्लाइंट का है।
ఓ sofa set
ये set fifty five thousand.
fifty five thousand అంట. చైర్లు సింగిల్ చైర్లు కావాలని వచ్చాను నేను. ఈ సింగిల్ చైర్లో నాకు బాగా నచ్చిన చైరు ఏంటంటే ఇది చాలు, మనకి ఎక్కువ అక్కర్లేదు. ఓ ఫైనల్ రేట్ బోలో. ఓ ఓ ఓ
वो फाइनल है। ये फिफ्टीन फाइनल है।
ఏ ఓ టెన్,
वो टेन।
ఓ దోబి టెన్.
हाँ।
కొద్దిగా హ్యాండ్స్ ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది. ఓ టెన్,
हम्म।
ఓ బి టెన్, ఫిఫ్టీన్.
नहीं, ఫిఫ్టీన్।
కై కైకో టెన్ वाला कोई कोई है? एक दो तीन लास्ट में वो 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 టెన్
वो है ना लास्ट में। हाँ। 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 हाँ, निकालना।
నికల్నా. పదివేలకి ఒక కుర్చీ, అది కూడా ఏంటంటే కొద్దిగా అందంగా. ఇది బాగుంది. టెన్ థౌజండ్ వాలా है वो.
हम्म।
वो వుడ్ క్యా హై?
టీక్ వుడ్ ही है।
టీక్ వుడ్. బా, పదివేలకు నాకు ఒక కుర్చీ దొరికిందయ్యా.
रेडी है ना, उसको डिस्काउंट है, फिफ्टीन है वो।
ये ये अच्छा है मेरे को, बट वो वो नहीं उसके.
लाइट रहता है।
అది సంగతి.